పలు గ్రామాల నుండి వలస వచ్చిన ప్రజలకు ఆశ్రయం కల్పించాలని సంకల్పించిన మిషనరీలు ఉప్పుటేరులో కలుస్తున్న చిన్న గెడ్డకు ఇరువైపులా ఉన్న ఖాళీ ప్రదేశమును మొత్తం 79 ఎకరాల నేలను వార్ఫీల్డ్ అనే మాజీ సైనికోద్యోగి నుండి కొన్నారు. ఈ వార్ఫీల్డ్ ఈ ప్రాంతాన్ని గొప్ప వ్యవసాయ క్షేత్రముగా మలచి పంటలు పండించేవాడు. వలస ప్రజల భవిష్యత్ అవసరాల రీత్యా మరింత భూమి అవసరం అని గమనించిన టిస్సో మేత్రానులు అప్పటి ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి 1000 ఎకరాల ఉప్పుటేరు ప్రాంతం మొత్తం కొనుగోలు చేశారు. ఈ విధముగా సముపార్జించుకున్న ప్రాంతంలో కొంత భాగం గుడిసెలు నిర్మించి వలస ప్రజలకు ఆశ్రయం కల్పించారు. మిగిలిన స్థలంలో ప్రజల చేత వ్యవసాయ పనులు చేయిస్తూ, సముద్రపు గుల్ల నుండి సున్నం తయారు చేయిస్తూ, వారికి గృహ నిర్మాణ పనుల్లో తర్ఫీదునిచ్చి తాపీ మేస్త్రులు, వడ్రంగి పనివారుగా, రాడ్ బెండర్లుగా మలచి Saint Aloysius, Saint Joseph's Convent, కొండగుడి నిర్మాణ పనుల్లో వినియోగించారు. ఆసక్తి కలిగిన యువకులలో కొందరిని సెయింట్ అలోషియస్ పంపించి electrical, welder, fitter, motor mechanic వంటి రంగాలలో సాంకేతిక జ్ఞానాన్ని అందించి వలస ప్రజలు స్వయం సమృద్ధి సాధించే విధంగా తీర్చిదిద్దారు. ఫ్రెంచ్ మిషనరీల కఠోర శ్రమకు, దీక్షా దక్షతలకు నిదర్శనమే జ్ఞానాపుర జనాభివృద్ధి. అప్పటి మిషనరీల సేవా నిరతికి, కఠోర శ్రమకు, దీక్షా దక్షతలకు ఇదే మా సెల్యూట్.